దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మనకిచ్చిన సమయాన్ని కొద్ది నిమిషాలు మరి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ప్రతి దినము ఎంతో మనకి అమూల్యమైనదని గుర్తుంచుకోవాలి. మరి పరిశుద్ధ గ్రంథము కొన్ని మాటలు మనం తెలుసుకున్నప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగానికి వెళ్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, జీవముగల తండ్రి, నీకు వందనములు నాయనా. నువ్వు ఇచ్చిన సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి నాయనా, నీ మాటలు ప్రభా వినుటకు ఇచ్చిన కృప బట్టి నీకు వందనములు ప్రభా. మరి ఎవరైతే ప్రభా నీ వాక్యానికి వినడానికి సిద్ధపడి కలిగి ఉన్నారో ప్రభా, నీ మాటలు విత్తుతుండగా తండ్రి వారి హృదయంలో నాటబడండి. మరి వాక్యము జీవితం ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, నీ కొందములు, నీ దయగలహస్తమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ మార్గ స్థిరపరిచి బిడ్డలకి మంచి ఆరోగ్యము, వారు చేస్తున్న పని పనులతో నడిపించి ప్రభా నీ మాటలు మేము తెలుసుకుని నీ మాటల ప్రకారంగా జీవించే కృపా ధన్యత మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ సమయంలో నీ వాక్యం వింటున్న బిడ్డల బట్టి నైనా వారి హృదయంలో భద్రపరుచుకుని వారి జీవితాంతము కూడా ప్రభా అనేకులుగాను ఒక మాదిరిగా నడుచుకునే కృపా ధన్యత అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నువ్వు ఇచ్చిన సమయమును మేమందరం కూడా సద్వినియోగపరుచుకుని నీ మాటలు ప్రభా విని గ్రహించే మనసు మాకు అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ బిడ్డల బట్టి నాన్న ఎంతమైతే నీ వాక్యం వినడానికి మీరు సిద్ధపడి కలిగి ఉన్నారో, నీ వాక్యం వింటున్నారో తండ్రి, వారిని కుటుంబాలు బలపరిచి నీ నామానికే మహిమ దేవునికరంగా మేలుకరంగా నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకెంతో అమూల్యమైన సమయము, సమయమును పోనీయక సద్వినియోగపరచుకోమని దేవుని వాక్యము స్పష్టంగా మనకు రాయబడింది. ఎంతమంది వాక్యాన్ని వినాలనుకున్నారు చెప్పండి? ఎంతమందికి వాక్యం కావాలి? ఎంతమంది వాక్యం కావాలి? వాక్యం అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ప్రతి ఒక్కరికి అవసరము. ఆ వాక్యము మన హృదయంలో భద్రపరుచుకున్న వారికి ఇంకా అనేకమైన మేలులు మనల్ని నడిపిస్తూ ఉంది.
అవునే కదండి? మరి రోజు ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం పట్ల అటు ప్రేమ మనం చూపించాలి. మరి ఈరోజు ఒక అంశాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటాను. ఏమిటి అంశం అంటే కనుక సమర్పణ జీవితం. సమర్పణ జీవితము కావాలి. సమర్పణ అంటే ఏంటయ్యా అంటారు చాలామంది. సమర్పణ అంటే ఏంటి చెప్పండి? సమర్పణ అంటే మొదటిగా మనము దేవునికి సమర్పించుకుని ప్రతిదీ కూడా ప్రభు యందు మనం ప్రార్థించినప్పుడు, దేవునికి ప్రతి అప్పగించినప్పుడు, ప్రభా నీ పనిలో నేను పాలుభాగస్తులుగా ఉంటాను, ఇక్కడి నుంచి సమర్పణ చేసుకున్న జీవితాన్ని అని మొదట మనం మాటిస్తూ ఉంటాం. మాటిస్తాము, మాట తప్పేమించేవారుగా మనం ఉంటాం. కానీ దేవుడు మాటము దేవుడు మాట తప్పేది కాదు. ఎందుకంటే మాట తప్పని వాడు. మనమైతే మాట తప్పి తప్పుదారి నడుస్తూ జీవిస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. ఈ రోజు మనము ఎలా జీవించగలుగుతున్నాము, సమర్పణ జీవితము ఎంతమందికి ఉంది రోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు రోమా పత్రిక అంటే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము మొదటి రెండు వచనాలు మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక ఈ సమర్పణ జీవితం గురించి మనకు రాయబడుతుంది. ఎంతమంది సమర్పణ మనం కలిగి ఉన్నాము, సమర్పణ కలిగి నడుచుకుంటున్నాం ప్రియ దేవుని బిడ్డలారా? ఈ రీతిగా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన చక్కగా రాయబడుతుందండి. మన పరిశుద్ధుల జీవించడానికి నిబంధనని క్రైస్తవ ఒక మాటలు మనకి తెలియపరుస్తూ ఉంది. మన క్రైస్తవుల కంటే ఒక బాధ్యత కలిగి ఉండాలి. ఎలాంటి బాధ్యత క్రైస్తవులకి? సమర్పణ జీవితము బాధ్యత ఉండాలి. చాలా మంది క్రైస్తవం చెప్పుకున్నామే తప్ప మన జీవితంలో ఏం లేదని సమర్పణ లేదు. ఎందుకు లేదు? ఒకసారి మన బైబిల్ చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనను సజీవ యోగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాక్యములు బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు లోక మర్యాదమును అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమే చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లును మీ మనస్సు మారి నూతన మగుటకును రూపాంతము పొందుడి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఈ రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నప్పుడు రోమపత్రిక అంటాం మా ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ రోమపత్రిక నుంచి కూడా మనము కొన్ని సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎవరు ఈ మాటలు పలుకుచున్నాడు? కాబట్టి సహోదరులారా, మనం మనం చాలా జాగ్రత్తగా ఉండి ఆలోచన చేసుకుని ఏం చేయాలని ఆలోచన ప్రకారంగా మనం జీవించి నడుచుకునే వ్యక్తులుగా ఉండాలని దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ దేవుని మాట ద్వారా మనం లోపడతామో ఎలా కావాలండి, దైవ కనికరము ఒక్కొక్క అర్పణ కలిగి ఉండాలంటండి. దేవుడు అందరికీ ఒకేలాగా ఇవ్వడు కాదండి. దేవుడు ఒక్కొక్క ఒక అర్పణ కలిగి ఉండమన్నాడు. అందరూ ఒకేలాగా ఉండరు, ఒకేలాగా మాట్లాడరు, ఒకేలాగా చెప్పరు, అంటే ఒకేలాగా బోధించరు. ఒక్కొక్కరు దేవుడు ఒక జ్ఞానం బట్టి బోధిస్తూ ఉంటారు. దేవుడు ఇచ్చిన జ్ఞానం బట్టి వారు దేవుని వాక్యాన్ని మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తే ఒక్కొక్కరికి ఒక అర్పణ కలిగి ఉండాలి, అంటే సమర్పణ కలిగి ఉండాలి. అంటే ఒకరు దేవుని సన్నిధిలో పరిచయం చేయడం ఒక ఆలోచన ఉంటుంది అండి, దేవుని సేవకుడిగా వెదగాలని ఆలోచన ఉంటుంది. ఒక మందిరంలో ఒక స్తంభముగా నేను నిలబడి ప్రతిదీ కూడా నేను అనుకూలంగా చూసుకోవాలని ఒక ఉంటుంది. ఇలాగే చాలా విషయాలు ఉన్నాయి. దేవుని పని చేయడానికి అనేక మార్గాలు మనకు చూపిస్తూ ఉన్నాడు. కొంతమంది సువార్త చేస్తారు, కొంతమంది గృహాలకి ప్రార్థన చేస్తారు. ప్రియ దేవుని, కొంతమంది కొన్ని సందర్భంలో దేవుని కొరకు కొంతమందిని కూర్చోబెట్టి వారితో మాట్లాడుతూ ఉంటారు. అంటే మన జీవితం కూడా సమర్పణ జీవితం మనకు కావాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అర్పణములు అంటే దానిగా మనం అన్ని కూడా జాగ్రత్తగా దాన్ని గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే బైబిల్ వాక్యం చలవిస్తూ ఉంది. వాక్య ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే కనుక దేవుని చిత్తము ప్రకారంగా మనం జీవించాలి. దేవుని చిత్తం ఏదో తెలుసుకోవాలి. అది తెలియకుండా నువ్వు జీవిస్తున్నావా? అది తెలియకుండా పడిపోతున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క మాట అంటుంది, దేవుని వాక్యం అంటుంది, నీ మాటను బట్టి అనేక విషయాలు ఈరోజు మనకి చక్కగా ఏం చేస్తుందండి, వాక్యము తెలుస్తు తెలియపరుస్తుంది. మరి ఈ వాక్యము ద్వారా మనము ఎంతమంది రూపాంతరం పొందుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఏంటి, మన చిత్తమైతే ఏమి జరగదు, దేవుని చిత్తమైతే జరుగుతుంది. ఈరోజు నీ కుటుంబానికి, నీ అవసరాలకి, ఈ లోకాశలకు లోబడి ఏదో జీవించేస్తున్నానంటే అది నీ చిత్తమే, ఇది దేవుని చిత్తము కాదు. దేవుని చిత్తం అంటే అనుదినమును ఆయన మాటను అనుసరించి ఆయన వాక్యాన్ని తెలుసుకుని మన జీవితం ఒక సమర్పణ జీవితం ఎప్పుడైతే మనం కలిగి ఉంటుందో అప్పుడు దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది. అంటే చాలా జాగ్రత్తగా గమనించాలి.
వాక్యం అంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి అనుదినములు చక్కని మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకేమన్నా తెలుసండి, శరీర శరీరం శరీరంలో విసర్జన చేయాలి. ఈ శరీరం ప్రతిదీ కూడా విసర్జన ఎలా చేయాలంటే కనుక ఈ లోక ఆశ నుంచి మనం ఏం చేయాలి? విడుదల పొందాలి. ఈ లోక మర్యాదను అనుసరింపక, అయ్యా ఇది నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ లోకంతో పాటు వెళ్ళిపోవద్దు. ఎలా వెళ్ళిపోకూడదండి? ఈ లోకంతోనే జీవిస్తాను, ఈ లోకంతో ఈ లోక మర్యాదగా నడుస్తానని ఇష్టం. దేవునికి వాక్యం చదివిస్తుంది. మన జీవితంలో క్రైస్తవుడు ప్రతి ఒక్కరు బాధ్యత కలిగి ఉండాలి. నీలో ఏ బాధ్యత ఉంది చెప్పండి? ఏ బాధ్యతగా నీ జీవిస్తూ ఉన్నావు? క్రైస్తవ ఒక బాధ్యత అంటే సమర్పణ ఒక జీవితం ఉంటుంది. ఈరోజు మనందరికీ ఏం జీవితము, ఏ సమర్పణ కలిగి ఉన్నాం? చాలా సమర్పణ కలిగి ఉన్నారు. ఏంటంటే తెలుసా, ఒకరు ఈ లోక సమ లోకానికి సంబంధంగా కలిగిన వారు సమర్పణ కలిగి ఉన్నారు. ఒకరికి ఆస్తి కలిగి ఉండాలని సమర్పణ కలిగి ఉన్నారు. ఏంటి, ఒకరు దుష్టక్రియలు చేయడం సమర్పణ కలిగి ఉన్నారు. మరో ఒకరు మోసం చేయడానికి సమర్పణ కలిగి ఉన్నారు. మరో ఒకరు దొంగిలించడానికి సమర్పణ కలిగి ఉన్నారు. అంటే ఈ సమర్పణ ఎలా ఉంది? దేవునికి ఇష్టమైనది కాదు. నా బ్రతుకంతే నేను ఇలాగే జీవిస్తాను, ఇలాగే చేస్తానంటే ఏంటి? దేవుడు ఏం చేస్తుంది? వాక్యం ఏంటంటే మన పరిశుద్ధులుగా ఉండటానికి ఏంటి ఏమైనా. కాబట్టి సహోదరుల పరిశుద్ధమునకును దేవునికి అనుకూలమైన సజీవ యోగముగా అని ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. మీరు చక్కగా ఉండాలంటే కనుక సజీవ యుగములుగా మీ శరీరములకు ఆయన సమర్పించుకోండి. ఏమనండి? మన శరీరమును సమర్పించుకోవాలంటండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలా సమర్పించుకోవాలని శరీరాన్ని నేను కోసి మనం ఇస్తామండి ఎవరికన్నా? శరీరం కోసి ఎవరికి పంచి పెడతారా? ఈ శరీరం అనేది లోకాశానికి లోపడకుండా, ఈ లోకం ఎస్తున్న మాటలు మనం పడిపోకుండా ఈ శరీరము దేవునికి సమర్పించుకోవడం. ప్రభా, ఇక్కడి నుంచి నా సమర్పణ జీవితము నీ కోసమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది సమర్పణ చేసుకోగలుగుతున్నాం? వాక్యం అంటే నా ప్రియ దేవుని బిడ్డలు, మిమ్మల్ని ఆలోచించండి. దేవుని వాక్యము వింటున్నావా? లేకపోతే ఈ లోకాశాల మాటలు వింటున్నావా? లేకపోతే ఈ లోక అనుసరించి సమర్పణ జీవితానికి కలిగి ఉన్నావా? వారిని జీవితంలోంచి నీ జీవితంలోంచి కానీ విడిచిపెట్టకపోతే, విసర్జించలేకపోతే కనుక మన బ్రతుకు ఎలా ఉంటుందో తెలుస్తుంది? పాడు బతికే మనం జీవిస్తాం.
దేవుడు ఒక్కొక్కరు సమయం ఇస్తాడు మనందరికీ కూడా. బైబిల్ వాక్యం తెలుస్తుంది, ఒకడు నీతిమంతుడు లేడు, అందరూ పాపముతో చేసి ఉన్నారు. బైబిల్ తెలుస్తున్న ప్రకారముగానే ప్రతి ఒక్కరు పాపము చేసి ఉన్నాం. ఆ పాపం అంటే మనము ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధులుగా చేస్తాడు మనల్ని. మరి ఆ పరిశుద్ధముగా చేస్తున్న మనలను ఈరోజు మనం ఎలా జీవించాలి? ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్య ప్రకారంగా నువ్వు నడుచుకోవాలి. ఆయనలో ఉన్న సత్యం ఏమిటో ఈరోజు మనకు అర్థం అవ్వాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అమూల్యమైన సమయాన్ని మనకి ఇస్తుంటే ఆ సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నాం. అందుకే రెండవ వచనం ఏం రాయబడింది? మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము పరీక్షించి తెలుసుకున్నట్లును మీ మనస్సు మారి రూపాంతరం పొందరన్నాడు. ఎలా పొందాలి మనమండి? అది మంచిదా చెడ్డదా ఆలోచించాలి. అది ఉత్తమమా కాదా తెలుసుకోవాలి. మనం ఒక్కసారి ఆలోచించినప్పుడు ఇది దేవుని చిత్తమా కాదా అని పరీక్షించుకోవాలి. దేవుని చిత్త దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తున్నానా కాదా అని ఆలోచించాలి. అంటే ప్రతి దిన దినమును కూడా ఏం చేయాలండి? తొందరపాటు పడకుండా దేవుని వాక్యం పట్ల ఆలోచించాలి. ఎప్పుడైతే ఈ మాటలు ఆలోచించగలుగుతున్నామో అంటే మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాయి అండి. ఆయన వాక్యాన్ని బట్టి అంటే మనల్ని ఏం చేస్తుంది? బతిమాలుతాడు. అమ్మా సహోదరి సహోదరుడా, సహోదరి సహోదరుడా, ప్రియా దేవుని బిడ్డలారా, చాలా చక్కగా మనల్ని ప్రేమించి, అమ్మా నువ్వు చేసేది మంచిది కదమ్మా, నువ్వు చేసే పనులు మంచిది కాదు, మీరు రూపాంతరం పొందండి. మరి రూపాంతరం అంటే మన మనసు మార్చుకోవాలి. మనం ఎప్పుడైతే రూపాంతరం పొందున్నామో ఏం చేస్తుందండి? ఇట్టి సేవ మీకు ఉత్తమైనది. మిమ్మల్ని చాలాసార్లు మన కుటుంబంలోనూ ఒక సంఘటన చూద్దాం. మన తల్లిదండ్రులు ఉన్నారు, వారికి ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉండొచ్చు. వాళ్ళ బిడ్డలకి ఉన్నప్పుడు ఈ బిడ్డలకి ఏం చేస్తే ఏం చేస్తారు వాళ్ళు? ఏమా వాళ్ళు చదువుతున్నప్పుడు కానీ వారు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా తీసుకుని తల్లిదండ్రులు ఒక బాధ్యత తీసుకుని వాళ్ళు ఎంత చక్కగా చెప్పి పంపిస్తారు. అలా అలా పంపించినప్పుడు కూడా కొంత సందర్భంలో ఏమై చేస్తారు కనుక తొట్టెళ్ళిపోతూ ఉంటారు. అంటే అలా వెళ్ళిపోయినప్పుడు తల్లిదండ్రులకి ఎంత బాధ వేస్తుందో ఒకసారి చూడండి. ఆ బాధ వేసినప్పుడు వారు ఎంత కుమిలిపోతారు.
అంటే మన తల్లిదండ్రులకే ఈ మాట వినలేదని మన బిడ్డలు మన మాట వినకపోతే మనం ఎంత బాధపడుతున్నామో, ఏంటి ఎంత కోపం వస్తుందో, ఎంత అసూయ మనలో పెరుగుతుందో ఒకసారి ఆలోచించండి. మరి అలాగే తండ్రిని దేవుడు మనందరం బిడ్డలుగా ఉన్నాం కాబట్టి మనందరం కూడా బతిమాలుతున్నాడు, అమ్మా అమ్మా ఇది నీకు మంచిది కాదమ్మా, మొదట నీ మనసును రూపాంతరం పొందు, ఇట్టి ఆలోచన విడిచిపెట్టే ఈ లోకమైన మర్యాదను అనుసరింపొద్దు, ఈ లోకాసంగా నువ్వు జీవించవద్దు అని చక్కగా మన బతిమాలుతున్నాడండి. ఈరోజు మనం ఎవరు బతిమాలతో చెప్పండి, మన కుటుంబ సభ్యులు ఎవరు బతిమాలతో పోతే పాడ వాడు పో జీవితం పోయింది, ఆ దాని ఇష్టం, ఎవరిష్టం ఆడిది, ఏం చేస్తాం, పోతే పోనే, ఎలా బతుకుతారో చచ్చిపోతారో అంటే మనం ఇలా మాట్లాడతాం. అంటే అంత క్షణములో ఒక చిన్న కోపం వచ్చి మన బిడ్డలు అలా అంటే, మరి మన లోకానుసారికి ఎన్ని చేస్తున్నాం, ఎన్ని పనులు చేస్తున్నాము, ఆయనకి ఎంత కోపం మన మీద అసలు? ఈరోజు కోపం ఉందా? లేదు. ప్రేమిస్తున్నాడండి, మన ప్రేమిస్తున్నాడు. నువ్వెన్ని ఎన్నిసార్లు ద్వేషించినా, ఎన్నిసార్లు తిట్టినా, అమ్మా ఎన్నిసార్లు కూడా నువ్వు ఆయన మాట విని ఇసుకిసుకుపోయినా నేను ఏ రోజు కూడా ఒక్క మాట అనలేదు. ఎందుకు తెలుసా? ఏదో ఒక రోజున ఈ శరీరమును విసర్జించబడి నువ్వు రూపాంతరం పొందుతావు. దేవునికి స్తోత్రం. ఇది మనకు కావలసిందండి. అంత ఓర్పు సహనము మన దేవుడు కనికరం గలవాడు. అంత ఓర్పు సహనం ఆయన తప్ప ఎవరికి ఉండదండి. ఈ లోకం నిజంగా చాలా గ్రేట్ మనకి. అలాంటి దేవుడు మనకి చక్కగా నేర్పించడానికి, మన బతిమాలి నడిపించడానికి ఎంతో చక్కటి దేవుడు మనకి ఇచ్చాడు ప్రియ అవకాశం అండి. ఇలాంటి సమయం కూడా ఎంతమంది నెట్టుకు నెట్టుకుని వెళ్ళిపోతున్నా చెప్పండి ఒకసారి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం ఆలోచన చెయ్యాలి, దేవుని వాక్యం పట్ల విశ్వాసం కలిగి మనం జీవించగలుగుతున్నామా లేదా ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మాట అంటుంది కదండి, ప్రతి దినమును కూడా ఆయన వాక్య ప్రకారం మనం జీవించాలి. మన పరిశుద్ధము కలిగి ఆజ్ఞత కలిగి ఉండాలి, మనం అంగీకరించబడాలి, మన జీవితము సమర్పణ జీవితము కావాలి. ఈరోజు ఇప్పుడు మన సమర్పణ లేదేమో. వాక్యం అంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడైనా ఈ రోజైనా సమర్పణ కలిగి జీవించు. ఇప్పుడు ఈ లోక మర్యాదను అనుసరిస్తున్నాయేమో, వాటిని అనుసరించకుండా వాటిని విసర్జించి ఇప్పుడైనా వాక్యాన్ని అనుసరించు. ఇప్పుడైనా ప్రభువా నేను చేసే ప్రతి పాపమును విడిచిపెట్టి సమర్పణ జీవితాన్ని కలిగి ఉంటానని ఇప్పుడైనా మనము రూపాంతరం పొందుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది కూడా ఏం చేస్తుందో తెలుసండి? జీవితాన్ని పాడు చేసడానికి ప్రయత్నం తప్ప రూపాంతరం పొందడానికి ఎంతమంది ప్రయత్నం చేయట్లేదు. కానీ చాలామంది అటువంటి వ్యక్తులు రూపాంతరం పొందని మారు మనసు కలిగారు. ఎన్నో ఎన్నో ఎన్నోసార్లు చెప్పినప్పుడు వినకుండా వారి జీవితాలు నాశనం చేసుకుని లోకానుసారంగా తిరిగి తిరిగి ఒంటరిగా ఏకాకిగా జీవించినప్పుడు కూడా మన ప్రభు విడిచిపెట్టలేదండి. నా ప్రభు ఎప్పుడు నిత్యం మీకు తోడుగా ఉంటాడు, మనందరికీ తోడుగా నడిపిస్తాడండి. నీ ఒంటరిదాను కాదు, నీ పక్షం నేను ఉన్నాను ఉన్నాను. అంటే ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఒంటరిదాను కాదు. ఈ లోకంలో తల్లిదండ్రులు బంధువులు విడిచిపెట్టి కానీ నీలోను ఎడబాయని దేవుని వాక్యం చలవిస్తూ ఉంది సత్యము. ఈ లోకం ఎవరు ప్రేమ చెప్పండి? నేను అంత వ్యక్తిగా నేను ఎవరు ప్రేమిస్తా చెప్పండి? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనము అనుదినము అనుదినము దేవుని అనుసరించుకుని ఆయన మార్గంలో స్థిరంతముగా మనం జీవించబడి ఆత్మీయంగా మనం బలపడాలంటే కనుక మనం ఈ లోకమును అనేది అనుసరింపక ఉత్తమమేదో మంచిది ఏదో తెలుసుకోమని, దేవుని చిత్తమా కాదా అది ఏమిటి అని ఈరోజు దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈరోజు గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా ఎలా జీవించగలుగుతున్నా ఒక్కసారి ఆలోచించండి. ఏంది మంచి చేస్తేనే ఒక్కలాగను, నన్ను చెడు జరిగితే మరొకలాగను ఉండకూడదు. నీవు మొట్టమొదటి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు శ్రమలు అనుభవించాలి, కష్టాలు అనుభవించాలి, అప్పుడు నీకు ప్రతిఫలం వస్తుంది. ఎందుకో తెలుసండి, నీకు కష్టపడకుండా నీకు జీతం వస్తుందా? నీకు కష్టపడిన డబ్బు వస్తుందా? నువ్వు పని చేయకుండా నీకు ప్రతిఫలం వస్తుందా? రాదు. నువ్వు తినే ఆహారానికి నువ్వు ఎంత కష్టపడితే గానీ నీ కుటుంబాన్ని పోషించుకోలేక నీ డబ్బు కావాలంటే కనుక ఒక ఇద్దరికి ఎంత ఉదయం వెళ్ళి సాయంకాలం కష్టపడితే కానీ నీకు ఆ డబ్బులు వస్తే నీ కుటుంబాన్ని పోషించుకోలేవు. ఏంటి కుటుంబానికి రీతిగా మనం మాట్లాడితే మరి దేవుని యందు మనం ఆశీర్వాదము పొందుకోవాలంటే కనుక శ్రమ పడవా, నిందలు పడవా, అవమానాలు పడవా? ఇవన్నీ మనకు వస్తాయి. నిందలు అవమానాలు ఇదే మనకు ఆశీర్వాదము. మనం ఎప్పుడైతే దేవుని కొరకు దేవుని కొరకు ఎప్పుడైతే మనం ముందుండి ప్రయాసపడతామో, ఎవరిని లెక్క చేయకుండా నీవు దేవుని చిత్తము జరిగిస్తున్నావంటే కనుక తప్పకుండా దేవుని ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపలో దేవుని ఆత్మలో మనం వర్ధిల్లబడాలి, దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించింది కాక. వాక్యం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. కొద్ది సమయంలో కొద్ది మాటలు మనం నేర్చుకుందాం. ప్రతిరోజు దేవుడు మనకి ఇచ్చిన సమయాన్ని మనం సద్వినియోగపరుచుకుందాం. నీవు ఆ మాటలు బట్టి మన హృదయాలు మార్చుకుందాం. తెలియని మన వాక్యం మీద ఎంతో మంది ఉన్నారు, ఈ మాటలు వారికి వినిపిద్దాం. నీ మాటల ద్వారా అనేక మందిని విని నువ్వు నీవు బలపడి అనేక మంది బలపరచాలి.
మొదట విను, నువ్వు బలపడు. ఈ మాటలు అనేకుల్ని బలపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఉంది కాబట్టి మనం అనుదినమును ఆయన మార్గంలో స్థిరంతముగా ఉండి నడుచుకొని వాక్య ప్రకారంగా నడవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి మనందరం మరొక మాట చెప్తున్నానండి. సమయం ఇచ్చినప్పుడు మీరు ఎప్పుడు త్రోసివేయకండి ప్రియ దేవుని బిడ్డలారా. సమయం ఇచ్చినప్పుడు ప్రభు ఒక్క నిమిషం రెండు నిమిషాలు ప్రార్థన చేయండి. ఒక వ్యక్తికి నువ్వు రెండు మాట చెప్పండి, ఇది ఆ పరిచర్య మన ప్రారంభమవుతుంది. అప్పుడు మన సమర్పణ జీవితం కలిగి ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇప్పుడు కూడా సమర్పణ జీవితంలో మనం ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దేవ, సర్వోన్నతుడానికి వందనములు. ఇంతవరకు ప్రభా నువ్వు ఇచ్చిన నీ సమయాన్ని, అవకాశాన్ని బట్టి, మాతో మీరు మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి కొద్ది మాటలు ప్రభా మరి నేను ఈ వాక్యమును విన్నవారు బిడ్డలు బట్టి నీకు వందనములకు స్వస్థములు నేను. మరి ముఖ్యంగా నీ మాటలు బట్టి మా హృదయం మేము జ్ఞాపకం చేసుకుని నీ పరిశుద్ధులుగా ఉండడానికి ప్రభా సమర్పణ జీవితం కలగడానికి మాకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, నీ హస్తాలు మా పయనించండి, కృపతో బలపరచండి, ప్రతి ఒక్కరు దీవించండి, వారు చేస్తున్న పనిని దీవించి ఆశ్రయించండి, బిడ్డలకు ఆరోగ్య శక్తిని దయచేయండి, నీ కృపతో బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా నైనా తండ్రి వాగ్ విన్న మాటలను ప్రభా వారి హృదయంలో భద్రపరచుకుని ఇంకా ప్రభా రూపాంతరం పొంది వారి ప్రభా అనేక మందికి సాక్షిగా నిలబడే కృప చూపించండి. నీ మాటలు అనేక ఆధారంగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మీ బిడ్డలను మీరు తోడు నడిపించి మమ్మల్ని అందరూ ప్రభా నీ మందిరములో వాడుకునే కృపను మాకు అందరికీ అనుగ్రహించండి. ప్రభా నీ స్థితిలో మేమందరం కూడా నడుచుకునే కృప మాకు అనుగ్రహించండి. మరి ఈ లోక ఈ లోకము మర్యాద కాకుండా తండ్రి, ఈ లోకాసారం అనుసరించకుండా నీ వాక్యాన్ని అనుసరించినట్లుగా నీ మాటను తెలుసుకునే కృప ధన్యత మాకు అనుగ్రహిస్తా నమ్ముచున్నాం. నీ దయగలస్తమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ మార్గంలో మమ్మల్ని స్థిరపరచమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రభుయేసు నామ సంపూర్ణ కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధ అంజలి సావాసమును కూడి వచ్చిన బిడ్డలకును వారి కుటుంబాలకును సదాకాలముతో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.